రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, ఆకాశం మహాకాశం పట్టజాలని మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఆదియు అంతమునైన దేవుడవు తండ్రి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన వాడవు, ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, యుగయుగాలు నిత్యముండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన, దోషులమైన, బలహీనులమైన మమ్ములను మీరు ప్రేమించినారు దేవా. శత్రువులంగా, విరోధులంగా, దుష్టులంగా, ఎందుకు పనికిరాని వారమైన మమ్ములను మీరు రక్షించినారు తండ్రి. పాపం నుండి విడిపించినారు దేవా. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్నారు అయ్యా. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఆ కలవరి శిలువలో మీరు చూపిన ప్రేమను బట్టి, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరుపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టామో, అవిధేయతగా ప్రవర్తించామో దయచేసి మమ్మను క్షమించండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా, ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాము దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు సమస్తం ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, వారి కుటుంబంలో ఉండే బాధలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు కన్నీటితో మీకు మొరుపెడుతుండగా, మీ వైపే చూస్తుండగా, మిమ్మల్నే ఆశ్రయంగా చేసుకుంటుండగా ప్రతి బిడ్డ మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి. భార్య భర్తల మధ్య గొడవలను తొలగించండి. ఎందరి కుటుంబాలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో అట్టి వారందరినీ మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్త సంబంధికుల మధ్య కలహాలను తీసివేయండి దేవా. తల్లిదండ్రుల మధ్య బాధలను తొలగించండి దేవా. ఈనాడు అత్తలను బట్టి, కోడలను బట్టి, భర్తలను, భార్యలను బట్టి, ఎవరిని బట్టి కుటుంబంలో మనస్పర్ధలు, కలహాలు దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆయా అనేకులకు రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాన్ని జ్ఞానం కలిగి కట్టుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున, ప్రేమ, సమాధానం, సంతోషంతో నింపబడేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. వారి కోరికలను, ఆశలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎన్నో రకాల కోరికలను కలిగి ఉంటుండగా మీ చిత్తంలో అవి ఉన్నట్లయితే మీరే వారికి సహాయం అందించండి తండ్రి. అయ్యా, ఎంతో కాలంగా గర్భఫలం కొరకు ఆశపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆశతో ఎదురు చూస్తున్న భార్య భర్తల్ని మీరు కనికరించండి దేవా. వారి శరీరంలో ఏ లోపం ఉన్నప్పటికీ మీరే వారిని స్వస్థపరచండి. మూయబడిన గర్భాలను యేసు నామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతు లేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషముగల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. హన్నా మొర విని శ్రేష్టమైన కుమారునిచ్చారు దేవా. అబ్రహాం శారాని జ్ఞాపకం చేసుకొని ఇస్సాకునిచ్చారు. రిబ్కాను జ్ఞాపకం చేసుకున్నారు. ఎలిజబెత్తును కనికరించినారు అయ్యా. ఇలా ఎంతో మందికి శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించిన దేవుడవు తండ్రి. ఈనాడు నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. అప్పుడే పుట్టిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవనస్తుల్ని కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చదువులలో, ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఎదుగుదలలో కృప చూపించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్వంత రక్షకునిగా అంగీకరించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, తల్లిదండ్రుల మాటలు వింటూ వారికి ఇష్టలుగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడు అన్న మాట ప్రకారం తల్లిదండ్రులు వారి పిల్లలను మీ అందు భయభక్తులు నలిపే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా.
అయ్యా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వల్లే నుందురు అన్న వాక్యం ప్రకారం బిడ్డలు చక్కగా ఎదిగి వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించండి. దుష్టు నుంచి, అపవాదు నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ విషయంలో యవ్వన సహోదరి సహోదరులు ఎన్నో ఆశలను కలిగి ఉంటున్నారు దేవా. అయ్యా, మీ చిత్తమైతే వారి కోరికలను, ఆశలను, హృదయ వాంఛలను, వారి తలంపులను మీరు ఫలింపచేయండి దేవా. శ్రేష్టమైన సహకారులను పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈనాడు దేవా, పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, ఉద్యోగాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఉద్యోగాల కొరకు ఎంతగానో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ సరైన జాబు పొందుకోలేక బాధపడుచున్నారు. దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరణకరమైన వ్యాధుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి. రోగాలు, జబ్బుల నుండి, రకరకాల అనారోగ్య సమస్యల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు వారి నొప్పులను, గాయాలను బట్టి ఎంతగానో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి ఒక్క అనారోగ్యం, అస్వస్థత, జబ్బు, నొప్పి, గాయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవ. సజీవులనుగా కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను దూరపరచండి దేవా. అపవాది తంత్రాలను తొలగించండి. మేలులు ఉపకారముల చేత బిడ్డలందరినీ తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంతము వరకు, మీరాకడ సమయం వరకు, మా పోకడ వరకు సంఘంగా సమాజంగా కూడుట మానకుండునట్లు మీరే మాకు కృప చూపించండి. మీ సహవాసంలో దినదినము వర్ధిల్లేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము దేవా. చిన్న బిడ్డలను బాధించే ప్రతి వ్యాధి, రోగం, జబ్బులను యేసు నామంలో దూరపరచండి. బిడ్డలందరినీ ముట్టి బాగు చేయండి. మంచి ఆరోగ్యవంతులనుగా మార్చండి. బిడ్డల విషయమై దుఃఖిస్తున్న తల్లిదండ్రులందరినీ ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చిన్న బిడ్డలు మొదలుకొని యవ్వనస్తుల వరకు కాలేజీలకి, స్కూల్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో, రాకపోకలో మీరే చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రతి అపాయాన్ని, ఆటంకాన్ని, ప్రమాదాన్ని బిడ్డల నుండి దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని, డ్రైవర్కి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, వివేచనను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా, హాస్టల్లో ఉండి చదువుతున్న ఆడబిడ్డలను, మగబిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆహారాన్ని, చక్కని క్షేమాన్ని, భద్రతను, కాపుదలను అనుగ్రహించండి. దుష్టు నుంచి, అపవాది నుండి, చీకటి శక్తుల నుండి సంపూర్ణంగా బిడ్డల్ని రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలను పాడు చేసే సినిమాలు, సెల్ ఫోన్స్, చెడు స్నేహాలు, చెడు అలవాట్ల నుండి బిడ్డల్ని విడిపించమని బ్రతిమలాడుతున్నాము దేవా. బిడ్డల చదువులలో సహాయం చెయ్యండి. మంచి జయమును పొందుకొనుటకు మీరే కృప చూపించండి. ప్రతి బిడ్డ భవిష్యత్తును మీరు దీవించండి. వారి ఎదుగుదలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇండ్లు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెట్ల క్రింద, రోడ్ల ప్రక్కన, గుడారాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ కనికరించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఆర్థిక కొరతలను బట్టి మధ్యలో ఆగిపోయిన ఇంటి నిర్మాణాల కొరకు, సంఘ నిర్మాణాల కొరకు, ఇంకా అనేక కన్స్ట్రక్షన్స్ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ గొప్ప సహాయం బిడ్డలందరికీ అందించండి. ఆకాశమను మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలను, కొరతలన్నింటినీ తీర్చమని, శ్రేష్టమైన గృహాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. ఈనాడు దేవా, చక్కని గృహాలను, భవనాలను, మేడలను కలిగి ఉన్నప్పటికీ గృహంలో సంతోషం లేక, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యత లేక, కలహాలు, పంతాలు, అల్లర్లు, పట్టింపుల మధ్య జీవిస్తున్న బిడ్డలందరి హృదయాలను మీరు మార్చండి దేవా. యేసు కలిగినటువంటి కుటుంబంగా మీరు వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బీదరికంలో, దిక్కులేని స్థితిలో, అణగారిన పరిస్థితుల మధ్య పేదవారిగా, ఏమీ లేని వారిగా, ఎన్నో కొరతలను కలిగి బాధపడుతున్న బిడ్డల్ని మీరు దృష్టించండి. వారి బాధల్ని మీరు తీర్చండి. బిడ్డల స్థితిగతులను మెరుగుపరిచే శక్తి గల దేవుడవయ్యా, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, అత్యధికంగా హెచ్చించండి అయ్యా. బిడ్డలు చెయ్యడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు అనాథగా ఎవ్వరూ లేని స్థితిలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భర్తను కోల్పోయిన భార్యలను, భార్యను కోల్పోయిన భర్తలను, తల్లిదండ్రులు కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరే కనికరించండి, పోషించండి దేవా. మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఆత్మీయంగా బలపరచండి. బిడ్డలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అప్పుల భారాల నుంచి విడిపించండి దేవా. అయ్యా, అప్పులు తీర్చుకునే మార్గాన్ని బిడ్డలకు చూపించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈనాడు అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, భయపడుతున్నారు, కృంగిపోతున్నారు తండ్రి. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన కనికరించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు ప్రవ్వా, మా బాధల విషయమై, మా సమస్యలు, అక్కరలు, శ్రమల విషయమై పట్టుదలతో ప్రార్థించే మనసును మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా, మా కుటుంబాలలో, మా జీవితాలలో ప్రార్థించే అనుభవం లేదు కాబట్టే ఎన్నో సమస్యల గుండా, కష్టాల గుండా, బాధల గుండా, శోధనల గుండా మేము వెళ్తున్నాము దేవా. ప్రతి నిత్యము దుష్టుని చేతికి చిక్కే వారిమిగా ఉంటున్నాము తండ్రి. బాధలను జయించలేని స్థితిలో ఉంటున్నాము. దయచేసి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము కూడా మీ బిడ్డలుగా మిమ్మల్ని సేవించే వారిమిగా, పట్టుదలతో విశ్వాసంతో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ మీకు ప్రార్థించి గొప్ప విజయమును పొందుకునే వారిమిగా మమ్మనందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన సంవత్సరం అంతా మాకు ఆశ్రయదుర్గముగా ఉన్నారు దేవా. నమ్ముకొనదగిన దేవుడుగా ఉన్నారు. మా కేడముగా, మా కోటగా ఉండి ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి, బాధ నుండి, శోధనల నుండి, అపవాది తంత్రాల నుండి, పగవారి నుండి, కీడు కలిగించే పరిస్థితుల నుండి మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీ కృపను బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో మేము మీకు మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరమిచ్చిన దేవుడుగా, శ్రమలలో మాకు తోడయ్యుండి గొప్ప విడుదలను అనుగ్రహించిన తండ్రివిగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, చీకటి నుండి, గాఢాంధకార పరిస్థితుల నుండి, వేటకాని ఉరి నుండి, నాశనకరమైన తెగుల నుండి మమ్మల్ని రక్షించినారు దేవా. అంధకారం నుండి విడిపించి గొప్ప వెలుగును మాకు అనుగ్రహించినారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా ఉద్యోగాలలో, మేము చేసే వ్యాపారాలలో, మా సేవా పరిచర్యలో, మా బిడ్డల చదువులలో, మా ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, రకరకాల పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి మార్గాలను సరళం చెయ్యండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల ప్రయాణాలలో, రాకపోకలో మీరే వారిని కాపాడండి. అపాయాలు, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి, రకరకాల భయాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మాకు ఎలాంటి అపాయము రాకుండా, ఏ తెగులును మా గుడారమును సమీపించకుండా మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఏర్పాటు చేసి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు దీర్ఘాయుష్నివ్వండి దేవా, చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి, భయాల నుండి కాపాడండి. ఇంకా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి జీవితంలో మేలు జరగలేదని బాధపడుచున్నారో, వారి కుటుంబంలో ఆశీర్వాదములు లేవని కన్నీరు కారుస్తున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. ఆ యొక్క కేసు సకాలంలో కొట్టివేసేలాగున, బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రజలను ఎడబాయు దేవుడు కాదు ప్రవ్వా, నీ బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదు. దయచేసి బిడ్డల అక్కరలు, కొరతలు, వారి బాధలు, కష్టాలు, శ్రమలు, సమస్యలను తీర్చండి దేవా. వారి కన్నీటి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మనుషులు మాట ఇచ్చి తప్పిపోతారు, సహాయం చెయ్యకుండా వారి మొహం చాటేస్తారు. అయ్యా, మీరు అలాంటి దేవుడవు కాదు ప్రవ్వా. మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు, అబద్ధమాడని దేవుడవు, నీ బిడ్డల ఎడల మెండైన కార్యములు చేసే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు నాయన రకరకాల శోధనల గుండా, వేదనల గుండా, బాధల గుండా, నిరుత్సాహాలు, కృంగుదల గుండా, భయాల గుండా వెళ్తున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ వచ్చిన డబ్బంతా రెండు రోజుల్లోనే అయిపోతుందని, ఇంకా సంపాదన సరిపోక అప్పులు చేయాల్సి వస్తుందని, వాటి వడ్డీలు కట్టలేక చాలా కృంగిపోతున్నామని, బిడ్డలను చదివించలేక, కుటుంబాన్ని పోషించుకోలేక బాధపడుతున్నామని కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. మీరే వారి స్థితిని మార్చండి ప్రవ్వా. అక్కరలు, కొరతలు, అప్పులు తీర్చండి. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి నీ బిడ్డలు రక్షించండి తండ్రి. ఆర్థిక కొరతలు, అప్పులు సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాలుగా బిడ్డలు ఎంతో శోధించబడుతున్నారు, నెమ్మది లేని బ్రతుకులను జీవిస్తున్నారు. అయ్యా, దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను అన్న మాటను బట్టి దేవా, ఈ సమయాన మిమ్మునే సేవించి మేమంతా దీనులంగా, దిక్కులేని వారిమిగా శ్రమలలో, కొరతలలో, సమస్యలతో జీవిస్తున్నాము దేవా. అయ్యా, మా స్థితిని మీరు మార్చండి దేవా. మమ్మను మీరు లేవనెత్తండి తండ్రి. బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కుటుంబంలో సమస్యలు, ఉద్యోగంలో బాధలు, వ్యాపారంలో నష్టాలు, చదువుకునే ప్రాంతంలో వ్యతిరేకతలు, ఇలా పనిచేసే స్థలాలలో ద్వేషాలను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, భయాలు, బాధలు, వేదనలను బట్టి బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పాపం నుండి, చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కుటుంబాలలో రక్షణ లేక కుటుంబ సభ్యులు మారాలని, పాపం నుండి, లోకం నుండి, నిత్య నరకం నుండి తప్పించబడాలని ఈనాడు దేవా వారి సొంత వారు ఎంతగానో ఆశపడుతుండగా, బాధపడుచుండగా వారి బాధలు మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యుల్ని రక్షించండి, బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో భారంతో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. భర్తకు రక్షణ లేదని, త్రాగుడికి బానిసగా ఉంటున్నాడని, పిల్లల్ని కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని, వారిని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని భర్త విషయమై బాధపడుతున్న భార్యలను మీరు ఓదార్చండి. కుమారుడు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలా కుటుంబంలో ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించండి. కుటుంబమంతా సంతోషంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.